హలో అండి, welcome back to our channel. Itlu me andhra ammai. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇన్ కేస్ మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్స్ అయినా మీ వరకు చేరుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు వీడియో ఏంటంటే ఐస్ చుట్టూ eyeliner ఎలా అప్లై చేయాలన్నది ఈరోజు అయితే చూపిస్తాను. చాలా ఈజీ వేలో అప్లై చేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ దీని గురించి తెలియనప్పుడు చాలా కష్టం అనుకునేదాన్ని, బట్ అప్లై చేసుకునే విధానం కరెక్ట్గా ఉంటే అయినా చాలా ఈజీ, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. సో అది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మీరు ఒక eyeliner అయితే తీసుకోండి, మీకు ఏది సూట్ అవుతుంది అనుకుంటే అది. అండ్ నేను ఇక్కడైతే యూజ్ చేస్తున్నది బ్లూ హెవెన్ వాళ్ళది. ఇది జస్ట్ ఫార్టీ రూపీసే. ఇది ఎందుకు నాకు చాలా బాగా నచ్చింది. కాస్త పిగ్మెంటేషన్ కూడా ఎక్కువ ఉందనిపిస్తుంది, అంటే బ్లాక్ కలర్ కాస్త బాగా ఎక్కువగా కనిపిస్తుంది అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇది చూస్ చేసుకుంటాను నేను. అండ్ ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటన్నది చూపిస్తాను, పదండి. ఫస్ట్ ఎప్పుడైనా eyeliner apply చేసుకునే ముందు వాటి అంటే క్యాప్ ఉంటుంది కదా ముందర నీడిల్ అంటే బ్రష్ టైప్, ఈ బ్రష్ బ్రష్ దగ్గర ఎక్స్ట్రా ఉన్నదంతా రిమూవ్ చేసేసుకోండి. దానివల్ల ఏంటంటే లావుగా పడకుండా ఉండలుగా పడుకోకుండా ఉంటుందన్నమాట. సో దాన్ని అంతా రిమూవ్ చేసుకొని లైట్గా ఇక్కడ మనం రిమూవ్ చేసిందంతా ఇక్కడ స్టోర్ అయి ఉంటుంది అనమాట. దాన్ని ఇలా టిప్కి అంటే ముందర కొనకి ఇలా అనుకోండి, ఇలా అనుకోవాలి అనమాట. eyeliner apply చేసుకునే ముందు ఎప్పుడైనా ఎప్పుడైనా కూడా ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. అండ్ చా రెగ్యులర్గా వేసుకునేలాగా అయితే జస్ట్ ఒక లైన్ అయితే సరిపోతుంది. అంటే మీరు I shape ఎలా ఉందో అదే విధంగా డ్రా చేయండి. మీకు డ్రా చేయడం రాదనుకుంటే I shape ఎలా ఉందో అలానే డ్రా చేసుకుంటే రండి, నేను చూపిస్తున్నట్టు. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి మనం I draw I shape అనేది డ్రా చేయాలన్నమాట. ఇలా చిన్నగా మీరు డ్రా చేసుకుంటూ రావాలి. ఇన్ కేస్ eyeliner ఇష్టం లేదు, లేదంటే నాలాగా హుడెడ్ ఐస్ ఉన్న వాళ్ళకు కూడా ఇలా eyeliner apply చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అప్లై చేసుకోవాలి, చూసారా, ఇలా అన్నమాట. నేనైతే వీడియో తీయాలని ఫ్యాన్ ఆఫ్ ఆఫ్ చేసి తీస్తున్నాను, అందుకే చెమటలు కారిపోతున్నాయి. అప్లై చేసిన తర్వాత ఒకసారి చూడండి, నేను సేమ్ I shape ఎలా ఉందో అలానే అప్లై చేశాను. ఏం కర్వ్ ఏం తీయలేదు, జస్ట్ I shape ఎలా ఉందో అలా తీసాను అంతే. నాది హుడెడ్ ఐస్. హుడెడ్ ఐస్ అంటే ఎలా అంటే మనకి కంటికి ఐస్కి పెద్ద గ్యాప్ ఉండదన్నమాట ఐబ్రోస్కి దీనికి. అంటే ఇది ఉంటుంది కదా, ఇలా ఉండదు, ఇలా దీని మీద పడిపోయినట్టు ఉంటుంది. కానీ ఇలా ఐస్ ఉన్న వాళ్ళకైతే eyeliner apply చేసుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. నావేంటంటే ఇలా పడిపోవడం వల్ల ఐస్ అనేవి చాలా చిన్నగా కనిపిస్తాయి. అందుకని చెప్పేసి నేను ఎక్కువ eyeliner అనేది ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి అదే విధంగా కింద కింద కూడా అప్లై చేయాలి. కింద కూడా అంతే, స్టార్ట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. మీరు అప్లై చేసుకునేటప్పుడు ఈ ఐబ్రోస్ సారీ ఈ ఐలాషెస్కి అప్లై అయితే జస్ట్ ఇలా ఫింగర్తో రిమూవ్ చేసుకోండి, లేదంటే మీకు కింద టచ్ అవుతుంది అనమాట. ఇలా రిమూవ్ చేసుకోండి. అంటే మన హెయిర్కి వాటి హెయిర్కి మధ్య గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మనం ఈ బ్రష్ అనేది పెట్టి వేసుకోవాలి. అండ్ ఇక్కడ చూసారా, నాకు ఈ కింద ఐలాషెస్కి అంతా అప్లై అయింది. సో వాటిని ఇలా రిమూవ్ చేసేస్తున్నాను, ఈవెన్గా అప్లై చేస్తున్నాను. ఇలా చూసారా, మీకు ఈ ఐస్కి ఈ ఐస్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ ఐస్ అయితే చాలా బాగా పెద్దగా కనిపిస్తుంటాయి, ఈ ఐస్ కొంచెం చిన్నగా కనిపిస్తుంది. చాలా బాగుంటుంది లుక్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఇంకా పెద్దగా కావాలనుకుంటే కింద ఇంకొక లైన్ కూడా అప్లై చేసుకోవచ్చు. రెగ్యులర్ యూస్కి అయితే ఇలా చాలు. ఇన్ కేస్ ఇంకా బ్రాడ్గా కావాలంటే ఎలా అప్లై చేయాలో కూడా చూపిస్తాను. సేమ్ అదే విధంగా దీనికి అంటే బ్రష్ కంటిందంతా నేను రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేసి మరీ సన్నగా దానిపైనే, అంటే మనం అప్లై చేసాం కదా ఆ లైన్ కింద నుంచి ఒక చిన్న లైన్ అనేది డ్రా చేస్తాను. అప్లై చేసే ముందు నేను జిగ్జాగ్గా ఉన్న లైన్ ఏదైనా ఉంటే దాన్ని కవర్ చేసేస్తాను అనమాట. ఇలా ఏదైనా అంటుకున్నప్పుడు ఇలా అనుకోవడం వల్ల మీకు మరీ పని ఉండదన్నమాట, మరీ వాటిని క్లీన్ చేసుకునే అవసరం లేదు. ఇలా చూసారా ఎంత ఈజీగా అప్లై అయిందో, ఈ ఐస్కి ఏ ఐస్కి ఎంత డిఫరెన్స్ ఉందో. సో అదే విధంగా నేను ఈ ఐస్కి కూడా అప్లై చేసుకొని చూపిస్తాను. సేమ్ నేను ఈ ఈ ఐకి ఎలా అయితే చెప్పానో అదే విధంగా మీరు ఈ ఐ కూడా అప్లై చేసుకోవాలి. వన్స్ మీరు eyeliner apply చేసుకునేది అలవాటు ఏంటంటే మీకు అసలు అది లేకుండా ఉండలేరు, అంత బాగుంటుంది ఐస్.
ఒకటి పైకి ఒకటి కిందకి లైన్ అలా ఉన్నప్పుడు నో ప్రాబ్లం. మళ్ళీ ఒక లైన్ జస్ట్ ఆ జిగ్జాగ్గా ఉన్న లైన్ పైన మాత్రమే అప్లై చేస్తే నీట్గా అయిపోతుంది అనమాట.
ఇలా మీరు ఎప్పుడైనా కానీ eyeliner ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. దానివల్ల ఏంటంటే కంటి కంటి చుట్టూ నీట్గా కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ హాఫ్ నుంచి స్టార్ట్ చేస్తే అంత ఫుల్ ఫ్లెజ్గా ఉండదు, ఐస్ అనేది ఏదైనా గ్యాప్ గ్యాప్గా కనిపిస్తుంటుంది అనమాట. అలా లేకుండా ఉండాలంటే గిన కంటి స్టార్టింగ్ నుంచి చేశారంటే ఐస్ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. అండ్ అప్లై చేసుకున్న తర్వాత ఐస్ చివర్లో మీకు కావాలంటే వింగ్ ఇవ్వచ్చు, చిన్న వింగ్ ఏదన్నా కానీ ఇలా రెండింటిని కలిపి, అంటే గ్యాప్ ఉండకుండా రెండింటిని కలప కలపడానికి జస్ట్ ఒక ఫిష్ లాగా అలాగా. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత ఇది కాస్త ఆరిపోయిన తర్వాత నేను కాజల్ అనేది అప్లై చేసుకుంటాను. దీనివల్ల రిమూవ్ చేసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుంది eyeliner అనేది. కాజల్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కదా రిమూవ్ చేసుకోవడానికి, అదే eyeliner అయితే ఈజీగా రిమూవ్ అవుతుంది. ఈజీగా మీరే ఇలా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ టైం వాడుతున్న వాళ్ళైనా కూడా ఈ tips use చేస్తే గిన ఈజీగా అప్లై చేసుకోవచ్చు. మనం ఎలా అప్లై చేసుకోవాలన్న ప్రాసెస్ ఒకటి తెలిస్తే చాలు, one or two times practice చేయండి, మీకే వచ్చేస్తుంది. ఇలా టెన్ మినిట్స్ ఆగి ఆగిపోయిన తర్వాత ఆరిపోయిన తర్వాత మనం కాటుక అనేది అప్లై చేసుకోవచ్చు. నేను యూజ్ చేసేది లాక్మే యూజ్ చేస్తాను, లేదంటే ఎల్ఏ ఎల్ఏ యూజ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నాతో ఎల్ఏ ఉంది, ఎల్ఏ యూజ్ చేస్తున్నాను. దాన్ని లైట్గా అప్లై చేసుకోండి ఇలా, అంతే. ఇలా సింపుల్గా మీరు ఐస్ చుట్టూ కాజల్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఇలా మీరే మీ ఎవరి హెల్ప్ లేకుండా మీరే సింపుల్గా ఈ eyeliner అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ఏ వీడియో నోటిఫికేషన్స్ అయినా మీ వరకు చేరుతాయి. Thanks for watching. Bye bye.